భారత ఆర్థిక వ్యవస్థలో రష్యా చమురు కీలకంగా మారింది. మన ముడి చమురు అవసరాల్లో 80%కి పైగా దిగుమతి చేసుకుంటున్నాం. అయితే రష్యా చమురు దిగుమతి బిల్లు భారమయ్యే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో ఇతర చమురు ఉత్పత్తి దేశాలతో భారత్ ఒప్పందాలు కుదుర్చుకోవాలని కూడా నిపుణులు చెబుతున్నారు.
రష్యా నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకోవడం ఇటీవల వివాదంగా మారింది. ఈ వివాదం నేపథ్యంలోనే భారత్పై యూరోపియన్ యూనియన్ దేశాలు ఆంక్షలు విధించాయి. రష్యా నుంచి చుక్క చమురు కూడా కొనకూడదని భారత్ను కట్టడి చేయడానికి యూరోపియన్ యూనియన్ దేశాలు ప్రయత్నించాయి. అయితే యూరోపియన్ యూనియన్ ఆదేశాలను భారత్ ఖాతరు చేయలేదు. ఎప్పట్లాగే రష్యా నుంచి చమురు దిగుమతిని కొనసాగించింది. దీంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ఆగ్రహం వచ్చింది. ఇంకేముంది, భారత్పై అదనంగా 25% సుంకాలు విధించింది ట్రంప్ సర్కార్. కాగా ఇటీవల భారత్కు సరఫరా చేసే చమురు ధరలను రష్యా తగ్గించింది. అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న ధరల కంటే తక్కువకే ముడి చమురును రష్యా ఆఫర్ చేసింది. దీంతో సదరు తక్కువ ధరకే మన దేశం రిఫైనరీల కొంటూ వస్తోంది. ఇదిలా ఉంటే ట్రంప్ టారిఫ్ల నేపథ్యంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మిగిలిన కాలంలో రష్యా నుంచి చౌక ఇంధనం దిగుమతులను మనం ఆపేస్తే ఏం జరుగుతుందో చూద్దాం. భారత ఇంధన బిల్లు $9 బిలియన్ మేర పెరుగుతుందని నిపుణులు పేర్కొన్నారు. అంతేకాదు, 2026-27లో ఇది $11.7 బిలియన్ చేరుకుంటుందని నిపుణులు చెబుతున్నారు. రష్యా నుండి ముడి చమురు దిగుమతులకు ప్రాధాన్యం ఉంది. భారత్కు ముడి చమురు అవసరాలు ఎక్కువ. ఇందులో 80%కి పైగా దిగుమతి చేసుకుంటున్నాం. ఈ దిగుమతులు ప్రధానంగా రష్యా నుంచే జరుగుతున్నాయన్న విషయం తెలిసిందే. 2019-20లో భారత్ మొత్తం చమురు దిగుమతుల్లో రష్యా వాటా 1.7%. అయితే 2024-25 కల్లా అది 35.1%కి చేరింది. దీంతో భారత్కు రష్యా అతిపెద్ద చమురు సరఫరా దేశంగా అవతరించింది. ఇక్కడ మరో విశేషం ఉంది. రష్యా చమురు బ్యారెల్ ధర కేవలం $60 ఉండడమే ఇందుకు కారణం. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఉంది. 2024-25లో మొత్తం 245 మిలియన్ మెట్రిక్ టన్నుల చమురును భారత్ దిగుమతి చేసుకుంది. ఇందులో మిలియన్ మెట్రిక్ టన్నుల చమురు అచ్చంగా రష్యా దేశమే. కాగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముందు సీన్ వేరేగా ఉండేది. అప్పట్లో భారత్ ఎక్కువగా ఇరాక్ దగ్గర అత్యధికంగా చమురు కొనేది. ఆ తరువాతి స్థానాల్లో సౌదీ అరేబియా, అలాగే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉండేవి.
ఇదిలా ఉంటే ప్రపంచ చమురు సరఫరాలో రష్యాకు 10% వాటా ఉంది. కాగా రష్యా నుంచి చమురు కొనే దేశాలను అమెరికా బెదిరిస్తోన్న సంగతి తెలిసిందే. అయితే ట్రంప్ బెదిరింపులకు భయపడి అన్ని దేశాలు చమురును కొనుగోలు చేయడం ఆపేస్తే విపరీత పరిణామాలు సంభవిస్తాయి. అంతర్జాతీయంగా చమురు ధరలు ప్రస్తుతం కంటే 10% పెరగొచ్చు అంటున్నారు నిపుణులు. మొత్తంగా భారత్కు చమురు దిగుమతి బిల్లు పెరిగే అవకాశాలున్నాయనేది నిపుణుల వాదన. ఈ నేపథ్యంలో భారత్ తెలివిగా వ్యవహరించాల్సి ఉంటుంది. ముందుగా భారత్ తన చమురు సరఫరా మెరుగుపరుచుకోవాలి. ఇతర చమురు ఉత్పత్తి దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకోవాల్సి ఉంటుంది. అలా చేస్తే అమెరికా ఆంక్షల ప్రభావాన్ని కొంతమేర తగ్గించుకోవచ్చంటున్నారు నిపుణులు. వాస్తవానికి దేశ ఇంధన భద్రతకు భారత్ టాప్ ప్రయారిటీ ఇస్తోంది. ఇప్పటికే 40 దేశాల నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకుంటోంది. ఇందులో కొత్తగా గయానా, బ్రెజిల్, కెనడా వంటి దేశాలు కూడా చేరాయి. కాగా భారత్ రిఫైనరీలకు సంప్రదాయ మధ్యప్రాచ్య ఉత్పత్తిదారులతో ఇప్పటికే ఏడాది కాంట్రాక్టులు ఉన్నాయి. భారత్కు ఇది నిస్సందేహంగా కలిసి వచ్చే అంశమే అంటున్నారు నిపుణులు. భారత్ రష్యా అనుబంధానికి దశాబ్దాల చరిత్ర ఉంది. సోవియట్ యూనియన్ కాలగర్భంలో కలిసిపోయిన తర్వాత కూడా రష్యా భారత్ మధ్య సత్సంబంధాలు కొనసాగాయి. 1955 నాటికి ఢిల్లీ, మాస్కోల మధ్య సన్నిహిత సంబంధాలు మరింతగా బలపడ్డాయి. అలీనోద్యమానికి చెందిన దేశాలతో సన్నిహిత సంబంధాలను పెంపొందించుకోవడానికి అప్పటి సోవియట్ యూనియన్ కొన్ని ప్రయత్నాలు చేసింది. మాస్కో చేసిన ఈ ప్రయత్నాలు విజయవంతమయ్యాయి. దీని ఫలితంగా ఢిల్లీ, మాస్కో మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడ్డాయి. 1962లో భారత్ చైనా మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో చైనాకు అప్పటి సోవియట్ యూనియన్ మద్దతు పలుకుతుందని చాలామంది భావించారు. అయితే అందరి అంచనాలను తలకిందులు చేస్తూ మాస్కో తటస్థ వైఖరి అవలంబించింది. కాగా ఢిల్లీ, మాస్కోల మధ్య సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తూ 1985 మేలో ప్రధానిగా పగ్గాలు చేపట్టిన రాజీవ్ గాంధీ తన తొలి విదేశీ పర్యటనకు అప్పటి సోవియట్ యూనియన్ను ఎంచుకున్నారు. సోవియట్ యూనియన్ కాలగర్భంలో కలిసిపోయిన తర్వాత ఢిల్లీ, మాస్కోల మధ్య సన్నిహిత సంబంధాలే కొనసాగాయి. ఈ నేపథ్యంలో భారత్ రష్యాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం ప్రారంభమైంది.
అనేక అంశాలపై భారత్ రష్యా మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం ఉంది. ఇందులో 5 ప్రధాన భాగాలున్నాయి. రక్షణ, పౌర, అణుశక్తి, తీవ్రవాద వ్యతిరేక సహకారం ఈ వ్యూహాత్మక భాగస్వామ్యంలో కీలకమైనవి. ఇక్కడ India Russia inter governmental commission గురించి ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. భారత్ రష్యాల మధ్య ప్రభుత్వ స్థాయిలో వ్యవహారాలను నిర్వహించే ప్రధాన సంస్థ ఇది. అంతేకాదు, భారత్ రష్యాలు అనేక అంతర్జాతీయ సంస్థల్లో సభ్య దేశాలుగా కూడా కొనసాగుతున్నాయి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వాన్ని భారతదేశం చాలా కాలంగా కోరుతోంది. అయితే ఈ విషయంలో భారత్కు అండగా నిలుస్తోంది రష్యా. అలాగే భారత్ రష్యాల మధ్య అనేక వాణిజ్య ఒప్పందాలున్నాయి. రష్యా రక్షణ పరిశ్రమకు భారత్ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మార్కెట్. 2009 నవంబర్ 7వ తేదీన రష్యాతో భారత్ ఒక అణు ఒప్పందంపై సంతకాలు చేసింది. అంతకుముందు రెండు దేశాల మధ్య కొన్ని ఒప్పందాలున్నాయి. అలాగే సాంస్కృతిక రంగంలోనూ రెండు దేశాల మధ్య సహకారం కొనసాగుతోంది. భారత్కు చెందిన యోగా ప్రక్రియను రష్యన్లు అక్కున చేర్చుకున్నారు. 1980 నుంచి రష్యాలో యోగా అభివృద్ధి చెందుతోంది. మొత్తం మీద భారత్ రష్యా మధ్య అనేక రంగాలలో సహకారం 7 దశాబ్దాల నుంచి కొనసాగుతోంది. మొత్తం మీద భారత్ రష్యాలది దశాబ్దాల అనుబంధం.